ఇదే అంగన్వాడీ వర్కర్లకు గతంలో బాబు గారి హయాంలో ఇచ్చినది 7,000 రూపాయలు జీతం ఇస్తే, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 11,500 రూపాయలు చేశాం. ఇదే అంగన్వాడీ మినీ వర్కర్లకు బాబు గారి హయాంలో జీతం 4,500 రూపాయలు అయితే, మనం వచ్చిన తర్వాత దాన్ని 7,000 రూపాయలకు పెంచాం. సంఘమిత్రలకు, యానిమేటర్లకు బాబు గారి హయాంలో జీతం ఎంత అంటే 3,000 రూపాయలు ఇస్తే, మనం వచ్చిన వెంటనే దాన్ని 10,000 చేశాం. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు గత హయాంలో బాబు గారి హయాంలో 12,000 రూపాయలు అయితే, మనం వచ్చిన వెంటనే దాన్ని 18,000కు చేశాం. ఇదే ఆశా వర్కర్లకు బాబు గారి హయాంలో జీతాలు ఎంత అంటే కేవలం 3,000 రూపాయలు ఇచ్చేవారు. మనం ఇవాళ ఇస్తా ఉన్నది 10,000 రూపాయలు కాదా అని చెప్పి ఒక్కసారి మనస్సాక్షిని అడగండి అని చెప్పి అడుగుతా ఉన్నా. గిరిజన సంక్షేమ హెల్త్ వర్కర్లకు బాబు గారి హయాంలో అయితే 400, కేవలం 400 రూపాయలు ఇచ్చే పరిస్థితి. ఈరోజు మనం ఇస్తా ఉన్న జీతం 400 కాదు, 4,000 ఈరోజు ఇస్తా ఉన్నాం. హోంగార్డులకు బాబు గారి హయాంలో జీతం 18,000 అయితే దాన్ని మనం పెంచి 21,300 ఇస్తా ఉన్నాం. 108 నెంబరు ఫోన్ కొడితే తోడుగా నిలబడే ఆ వ్యవస్థలో ఆ డ్రైవర్లకు జీతాలు ఇచ్చేది బాబు గారి హయాంలో నెలకు 13,000 రూపాయలు అయితే, ఇవాళ వాళ్ళు తీసుకుంటా ఉన్న జీతం అక్షరాల నెలకు 28,000 రూపాయలు.